వరుణ్ అలాగే లావణ్య పెళ్లికి మాస్ ఎంట్రీ ఇచ్చిన నరేంద్ర మోడీ గారు. ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠి యొక్క పెళ్లికి ఇన్వైట్ అయ్యేసరికి ప్రతి ఒక్కరు కూడా ఫుల్ ఖుషీలో ఉన్నారట. మరి ప్రధానమంత్రికి మెగాస్టార్ చిరంజీవి గారన్న ఆయన యొక్క అద్భుతమైన వాక్యాలన్నా ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్కడ ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలకరించిన విషయాలు మనం ఎన్నో చూసాం. అదేవిధంగా తన తమ్ముడైన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. మరి అందులో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలన్నా ఆయన నినాదాలన్నా కూడా నరేంద్ర మోడీ గారికి చాలా ఇష్టం. అయితే మరి మెగా ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఐకమత్యంని చూసి నరేంద్ర మోడీ గారు ఎప్పటికప్పుడు ఫిదా అయిపోతూ ఉంటారట. మరి ఇంత మంచి సన్నిహిత్యం కలిగిన నరేంద్ర మోడీ గారిని ఇప్పుడు మాత్రం వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠి యొక్క పెళ్లి వేడుకలకి ఘనంగా ఆహ్వానించారట. అయితే మరి ఇంత మర్యాదపూర్వకంగా ఆహ్వానించడం చూసి అదంతా కూడా నచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏకంగా ఇప్పుడు మాత్రం ఇటలీలో జరిగిన ఈ యొక్క వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠి యొక్క పెళ్లికి చాలా గ్రాండ్గా రాయల్ ఎంట్రీ ఇచ్చారట. ఇక ప్రధానమంత్రి గారి యొక్క రాయల్ ఎంట్రీ చూసిన అక్కడున్న ప్రతి ఒక్క మెగా ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఫీల్ అయిపోతూ మీరు రావడం చాలా సంతోషకరంగా ఉంది, మీరు మాత్రం ఈ యొక్క పెళ్ళికి వచ్చి నూతన వధువరులని ఆశీర్వదించి మీ ఆశీర్వచనలు వాళ్ళకి అందించినందుకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారట.